నిన్నటి రోజున సెకండ్ షిఫ్ట్లో జీడీకే 2 ఇంక్లైన్లో జరిగిన ఘటనపై రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్ స్పందించి మీడియాతో మాట్లాడుతూ, వరుసగా సింగరేణిలో ప్రమాదాలు జరగడం చాలా దురదృష్టకరమని, రక్షణ చర్యలు పాటిస్తూ ఉత్పత్తిని సాధించడమే సింగరేణి ఉద్దేశ్యమని, ప్రమాదంలో గాయపడిన కార్మికులకు మెరుగైన వైద్యం అందించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సింగరేణి ఏరియా ఆసుపత్రి సీఎంఓకి సూచించగా వారిని ఇక్కడి నుండి తరలించారని, ప్రమాద ఘటన కారణాలను తెలుసుకోవాలని సింగరేణి సీఎండీని కోరారని, ఆ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటామని వారి కుటుంబాలకు తెలియజేస్తూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టడి చేయాలని సీఎండీని కోరామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్వా లింగస్వామి, 44వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ ధూళికట్ట సతీష్, కరుణాకర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే సింగరేణి సూపరింటెండెంట్కు కిరణ్ సార్కు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే వారిని మన సింగరేణి హాస్పిటల్ నుంచి వెళ్ళి మరి Hyderabad పంపించడం జరిగింది. మరి వాళ్లకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. మరి మా మంత్రివర్యులు గారు వెంటనే దాని గురించి పూర్తిగా ఆరాధించి మరి వెంటనే ఎమ్మెల్యే గారు చెప్తే ఎమ్మెల్యే గారు మరి పూర్తి స్థాయిలో సింగరేణి అధికారులతో మాట్లాడి Hyderabad పంపించడం జరిగింది. మరి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని చెప్పి వెంటనే ఆసుపత్రి యజమాన్యం కోరుతూ, మరి ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మరి రాలేకపోయినాడు. వాళ్ళని Hyderabad లో కలుసుకొని వాళ్ళ కుటుంబాల పరామర్శించాలని చెప్పి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్మిక కుటుంబాలకు అండగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. మేము ఖచ్చితంగా వాళ్ళకు ఏదైతే ఏ విధంగా ఎటువంటి ట్రీట్మెంట్ కావాలో ఆ ట్రీట్మెంట్ అందిస్తాము. మరి గని కార్మికులు ఎవరైతే గాయపడ్డ సంపత్, నోయల్, శంకర్ వారి కుటుంబాలకి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు అండగా ఉంటారు. మరి మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు అండగా ఉంటారని చెప్పి మా యావత్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం.